యేసు ప్రభుకి రెండు శిక్షలు అనుగ్రహించబడింది. కొరడా శిక్ష చూసినప్పుడు, ఆ కొరడా చూసినప్పుడు దానికి తోళ్ళతో ఉంటాయండి, తోళ్ళతో ఇనుములు ఉంటాయి, metal items, sharp metal objects, దాంతోపాటు bones. There are different kinds of bones. Yes, ఇంచుమించు యా దీనికి ఇంకా ఎముకలు ఉంటాయి, ఇనుములు ఉంటాయి, ఇంకా చాలా కఠినంగా ఉంటుంది. ఇంచుమించు సైజ్ ఇంతే ఉంటుంది, ఎంతో పొడుగేం కాదు. కానీ ఇందులో ఇంకా డెడ్ బోన్స్, షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నప్పుడు, షార్ప్ మేకులు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, దీని ఉద్దేశం ఏంటంటే ఏసి కొట్టాడా చీలిపోవాలి, చీలిపోవాలి, శరీరం చీలిపోవాలి. శరీరం చీలటం మాత్రం కాదు, నరాలు తెగిపోవాలి. నరం తెగినప్పుడు బ్లడ్ ఎలా కారుతుంది? చిన్న నరం తెగుతూనే బ్లడ్ ఆపరేషన్ చేయాలి. బట్ ఇమాజిన్ దీంతో తీసి ఏసి కొట్టు ఒక దెబ్బ, అట్లా ముప్పై తొమ్మిది దెబ్బలంట. మొత్తం ఎముకలు, you know dead animal bones, sharp bones, and then metal items, ఇవన్నీ పెట్టి ముప్పై తొమ్మిది దెబ్బలు. ముప్పై తొమ్మిది అన్న సంఖ్య మనం చూస్తాము, బైబిల్లోనే ఉంది. ఈ శిక్ష బైబిల్లో పాత నిబంధనలో కూడా తెలియజేయబడుతుంది. ఈ మాట చూసినప్పుడు ఈ కొరడా దెబ్బలు ఎందుకు నలభై దెబ్బలు వేయకూడదు? రోమన్స్ అంటగా నలభై దెబ్బ పడిందా most probably ninety nine point nine percent మనుషుడు చచ్చిపోతాడు. చచ్చిపోయాడా చంపినవాడికి శిక్ష పడుతుంది. సో వీరేంటంటే ముప్పై తొమ్మిది స్టాప్, ఆయన్ని చంపను, చచ్చే ముందు వదులుతా, చచ్చే ముందు వదులుతా, ఇంకొక దెబ్బ పడితే చచ్చిపోతాడంటే అక్కడ ఆపుతా. ముప్పై తొమ్మిది దెబ్బల్లో చచ్చాడా నా లెక్క కాదు, ముప్పై తొమ్మిది దెబ్బల్లో చచ్చాడా నా లెక్క కాదు, అంతే చూసుకో, ఎట్లా కొడతాడు చూసుకో. ఇంకా ఆయన కొట్టినప్పుడు పాత నిబంధనలు మనం చదువుతున్నాము, యెషయా ప్రవచనంలో చదువుతున్నాను, నా వీపుని దున్నేరు, దున్నేరంట. యాజ్ అ ఫ్లవర్స్ ఫీల్డ్ దున్ దున్నబడింది. ఆయన ఈపిని దున్నారు అనేటప్పుడు అనుకుంటున్నాడు, ఒక్కొక్క దెబ్బ వేసినప్పుడు ఆ రోజులు ఎలాగంటే పైకి కడతారు చేతుల్ని, చేతుల్ని పైకి కట్టి ఇంకా ఈపు మీద వేస్తారంట. నరాలు తెగిపోవాలి, మాంసం కండ చీలిపోవాలి, రక్తం బయటకు కారుతూనే ఉండాలి, రక్తం చిమ్ముతూనే ఉండాలి. ఇంకా ఆ దెబ్బలు కొట్టిన తర్వాత మనుషుడు ఎలాగుంటాడు? ఎలాగుంటాడు? నొప్పి అంటే కొడితే కనీసం చెయ్యి అంటే అయ్యో బయ్యో అని ఏదైనా అంటావు, చేతులు గట్టి పెట్టి కొడుతున్నావు, ఎట్లా ఉంటుంది? యేసు ప్రభు అంట తన్ను తాను సమర్పించుకున్నాడు. ఎందుకొరకు?
ఎందుకొరకు? నీ కొరకు, నా కొరకు, నా కొరకు. ఆయన తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తొలగించు. ఆయన కొరకు అడగలేదు. దేని కొరకు? ఈ దెబ్బల కొరకు అడగలే. ఈ దెబ్బలు తను సమర్పించుకున్నాడు. ఆయన గాయములు చూసి అడిగినప్పుడు యేసుప్రభు అంటాడు, నా స్నేహితుడి ఇంట ఉన్నదప్పుడు నాకు కలిగించిన గాయాలు. ఆయన గాయాలు ఎవరు కలిగించిందంట? ఆయన స్నేహితులు. ఈరోజు చాలామంది యేసును మరలా మరలా గాయపరిచేవారుగా ఉన్నారు. Be careful. మనం ఇంకా పాపులమే ఉన్నదప్పుడే క్రీస్తు మన కొరకై మరణించాడు. ఈ కొరడా దెబ్బలు చూసినప్పుడు ఎంతో క్రూరమైన శిక్ష అంటారు. మనుషుడిని చీల్చివేసి కొర్ర ప్రాణాలను ఊపిరి పేల్చలేడు అనుకుంటున్నాడు. ఈపు మీద ఒక గుద్దు గుద్దుతోనే ఊపిరాడదు, అవునా కదా? ఈపురి మీద కొడతానే అంటాం. ఈపి అంతా చీల్చిన తర్వాత మనుషుడికి ఎలా ఉంటుంది? అక్కడి నుండి మరలా తీసుకెళ్తున్నారంట. ఈ యూదులు, ఈ యాజకులు ఎలా ఉన్నారంటే, ఈయనను కొట్టి వదిలేది కాదు, చంపాల్సిందే పగలున్నారు. అంత రక్తపు ముద్దగా మార్చబడ్డాడు. అప్పటికే ఏమాత్రం దయాదాక్షిణ్యం లేదు.